Hi friends, welcome to our channel. నేను మీ హోపినాథ్. ఫ్రెండ్స్, మనందరం డైలీ non veg తినడం అయితే చూసింటాం. అంటే కొంతమంది non veg తింటారు, కొంతమంది vegetarian తింటారు. అసలు వీటన్నిటికీ తేడా ఏంది, అసలు ఎవరెవరు తింటారు, అసలు తినడానికి కారణం ఏంది, అసలు తింటే మంచిదా తినకపోతే మంచిదా, అలాంటి వాటి విషయాల కోసం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక అసలు టాపిక్లోకి వెళ్దాం. అసలు non veg ఎవరు తింటారు? మామూలుగా అంటే 100లో 80% మాత్రం non veg అయితే ఖచ్చితంగా తింటారు. మిగతా 20% మాత్రం ప్యూర్ vegetarian. ఎంతలా అంటే వారికంటూ ఒక నిష్ఠ అనేది ఉంటుంది. ఎలా అంటే ఈ మాత్రం తినకూడదు, ఈ పదార్థాలు కూడా తినకూడదు. అంటే మనం దినుసులు ఉంటాయి, మసాలా ఐటమ్స్ కూడా ఉంటాయి కదా, అవి కూడా వేసుకోకుండా కొంతమంది తినేవాళ్ళు ఉంటారు. అసలు ఎందుకని ఇలా ఆలోచిస్తారంటే, ఇప్పుడు ఆ మసాలాలు అన్నీ వేసుకోవడం కారణంగా, అంటే కొంత వెజిటేరియన్స్ ఏమనుకుంటారంటే ఈ మసాలాలు యూజ్ చేయడం కారణంగా దాంట్లో ఉన్న taste and vitamin and minerals ఇవన్నీ మెల్ట్ అయిపోయి, అంటే బాడీకి కావాల్సిన విటమిన్స్ మినరల్స్ అంతగా అందవని కొంతమంది చెప్తుంటారు. కొంతమంది ఏం చేస్తారంటే మిగతా 80% ఉన్నారు కదా, వారు మాత్రం బాడీలో విటమిన్స్ అండ్ మినరల్స్ కోసం ఖచ్చితంగా అయితే non veg తింటుంటే అప్పుడప్పుడు మంచిది డాక్టర్స్ కూడా చెప్తుంటారు. కొంతమందిని డాక్టర్స్ ఈజీగా ఎగ్స్ తీసుకోమంటారు, ఎందుకంటే వాటిల్లో విటమిన్స్ ఉంటుంది కాబట్టి. అదే నార్మల్ తీసుకుంటే కొంతమంది ఏం చేస్తారు, అసలు ఎగ్స్ కూడా తినకూడదు, తింటా వంటలేదని కొంతమంది అంటుంటారు. కానీ అదే డాక్టర్స్ ఏం చేస్తారంటే, మీరు ఎగ్స్ ఇలాంటి non veg తినడం వల్ల మీ బాడీకి కావాల్సిన ఇమ్యూనిటీ పవర్స్ కూడా ఎక్కువవుతాయి అని చెప్పేసి కొంతమంది డాక్టర్స్ అంటారు. అయితే మనం ఇట్లా అనుకుంటుంటే అసలు బ్రాహ్మిన్స్ మాత్రం ప్యూర్ vegetarian గా ఎంత అంటే వారంటూ ఒక నిష్టగా అంటే ఇంకా నార్మల్ నిష్ట కాదు, ఎంత అంటే వారు ఈ పదార్థంలో ఖచ్చితంగా అది ఉంటేనే భోజనం చేసేంత విధంగా వాళ్ళు తింటారు. అలాంటి వారిని కూడా మీరు చూసి ఉంటారు. కానీ అసలు ఇదంతా నిజమా, తినొచ్చా అంటే non veg తినొచ్చు, బట్ ఎక్కువ తినకూడదు, కొంత లిమిట్. అసలు ఈ non veg తినే వాళ్ళని కూడా కొంతమంది ఏం చేస్తారంటే, వీళ్ళందరూ రాక్షసులు, ఒక జంతువుని ఇట్లా చేసి చంపి తినడం అంటే ఇదంతా ఘోరమైన విషయం. ఏంటంటే ఏ జీవిని చంపే అవకాశం మనకు లేదు, అంటే మనకు దేవుడు ఇయ్యలేదు, బట్ మనం అలాంటి చేయడం కూడా తప్పని చెప్పేసి కొంతమంది అంటున్నారు. కొంతమంది మాత్రం సర్లే అని చెప్పేసి లాగిస్తున్నారు. ఈ non veg తినడం బెటరా అనే దాని గురించి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. అంటే పూర్వం ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు ఏం చేశాడు, బాగా కరువు వచ్చి ఇంకా ప్రజలకంటూ తినడానికి ఏం లేక వారందరూ ఉక్కిరి బిక్కిరి అవుతుంటే రాజు దగ్గరికి వచ్చి వేడుకుంటే ఆ రాజు ఉండి ఇంకా ప్రజలతో మొత్తం డిస్కషన్ చేసిన తర్వాత మంత్రితో అన్నాడు, ఇప్పుడు ఏం చేస్తే బెటర్ అని చెప్పేసి అక్కడ ఉన్న మంత్రిలో ఒక అతన్ని అడిగితే, రాజుగారు మనము ఇంకా ఎట్టా తినడానికి ఏం లేదు కాబట్టి సో మనమంటూ ఇప్పుడు అమౌంట్ ఖర్చు పెట్టాలంటే మన రాజ్యంలో ఈ ప్రజలందరికీ డబ్బులు ఖర్చు పెట్టాలంటే కుదరదు. అలాంటిది మనం ఏం చేద్దాం, ఏదైనా జంతువుని తినే అవకాశం ఇద్దాం, ఇట్లా పశు మాంసాన్ని కానీ ఇలాంటివి తింటే కొద్దిగా హెల్త్ కూడా మంచిది అని చెప్పేసి ఇట్లా అంటే సరే అలాగే కానివ్వండి అని ఆ రాజు ఆ మంత్రికి చెప్పంగానే ఇంక అందరూ సరే అనే ఉద్దేశంతో అలానే ఉన్నారు. అందులో ఒక ప్రధాని మంత్రి మాత్రం నాకు ఒక డౌట్ వచ్చింది, ఇలా జంతువుల్ని చంపడం పాపమే కదా, ఇట్లా చేయడం తప్పే కదా అని చెప్పేసి అనుకోవడంలో అదే రాత్రి ఎవరైతే సొల్యూషన్ ఇచ్చిండో అతని దగ్గరికి వెళ్ళి ఒక క్వశ్చన్ అడిగిండు, ఇట్లా రాజుగారికి హెల్త్ బాగలేదు, మాంసం తినాలన్నారు, మీరు కనుక ఒక 2 కేజీల మాంసం మీ శరీరంలో ఇచ్చారంటే నేను 100 కాసుల బంగారాన్ని నేను మీకైతే అందిస్తాను. ఎందుకంటే రాజుగారు కూడా చెప్పారంటే మీరు ఇది ఒప్పుకోండి, రాజుగారి కోసమే కదా, మీరే కదా అన్నీ చెప్పారంటే నేను చెప్పింది కరెక్టే, కాకపోతే దానికోసం నన్ను ఇలా బరికొస్తారా, కావాలంటే మీ 100 కాసులకు బదులు నేను ఇంకా 100 కాసుల బంగారాన్ని ఇస్తా అని చెప్పేసి ఇలా చెప్పాడు. ఇలా చెప్పంగానే అతను ఏం చేశాడంటే అతను ఎవరైతే సొల్యూషన్ ఇచ్చిండో అతను పారిపోయాడు. కానీ ఈ ప్రధానమంత్రి మాత్రం ఊరుకోకుండా అదే మాట ఇంకొక మంత్రి ఉంటాడు కదా, ఆ మంత్రి దగ్గరికి కూడా సేమ్ క్వశ్చన్ అయితే రిపీట్ చేశాడు. అలా ఉన్న మంత్రులందరి దగ్గరికి వెళ్ళి ఇట్లా బంగారాన్ని అయితే ఎంతమంది అయితే ప్రతి ఒక్కరు అదే డైలాగ్ కొట్టారు, మేమైతే చనిపోము, మాకంటే ప్రాణం మీద ఆశ ఉంది అని చెప్పేసి ఇలా నువ్వు ఇచ్చే బంగారానికి మేమే రిటర్న్ ఇస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరి దగ్గర ఇట్లా 100 కాసుల బంగారాన్ని అయితే రెడీ చేసుకొని తీసుకుపోయాడు. ఇట్లా తీసుకుపోగానే ఉదయాన్నే ఇంక అందరు కలిసి ఏం చేశారు, మరుసటి రోజు రాజుగారి దగ్గరికి వెళ్ళారు. రాజుగారి దగ్గరికి అదిగాక రాత్రి జరిగింది, ఒకరు కూడా ఒకరితో డిస్కషన్ చేసుకోకూడదు ఈ విషయం అని చెప్పేసి అనేసరికి ఎవరు ఆ మాట అనేది అంత ఆ మందిరంలో కూడా ఎవరు అంతగా పట్టించుకోలేదు. కానీ ఇంకా సేమ్ టైం రాజు మాత్రం హుషారుగా వచ్చింది చూసి అందరు ఆశ్చర్యపోయారు. ప్రధానమంత్రి దగ్గరికి వచ్చి అందరు ఇలా అడిగారు, ఎందుకు మమ్మల్ని ఇట్లా చెప్పావంటే చెప్తా ఆగండి అని చెప్పేసి రాజుగారికి అసలు నిజం చెప్పారు. ఇప్పుడు మనం వీళ్ళందరికీ బంగారం ఇవన్నీ చేయాలంటే మన రాజ్య సంపద అంతా సరిపోదని చెప్పేసి మీరు అన్నారు కదా రాజుగారు, బట్ నేనైతే ఒకటైతే ఆలోచించాను. అయితే ఎవరైతే ఇప్పుడు వీళ్ళందరూ ప్రాణభయంతో ఆశపడిన వారందరూ అడిగి వెళ్ళి అడగంగానే 100 కాసులు బంగారం ఇచ్చారు. ఆ 100 కాసుల బంగారము ప్రతి ఒక్కరి దగ్గర కలెక్షన్ చేస్తే మన రాజ్యం కాదు పక్క రాజ్యానికి కూడా సరిపోయేంత బంగారం అనేది మన దగ్గర ఉంది. దీంతో మనం పొలం పండిస్తే ఎంత ఉంటుందంటే ప్రతి ఒక్కరికి ఆకలి బాధ అనేది తీరదు. అలా చేస్తే మనకు మంచిది. కానీ ఒకదాన్ని మనం బలిస్తే మనకు పాపం వద్దు, అదిగాక ఇది రాక్షసులు చేసే పని, మనం ఏదన్నా కానీ ప్రేమించాలని చెప్పేసి ఇప్పుడు గాంధీ గారు కూడా అన్నారు కదా సత్యం అహింస అని, అలాగని ఈ సిద్ధాంతాన్ని కూడా వీళ్ళు ఫాలో అయ్యారు. ఎలా అంటే ఇంకా మీరు ఇట్లా చేయకండి, ఇట్లా ఒకరి ప్రాణం తీసే హక్కు మనకు కూడా లేదని చెప్పేసి సో ఆ టైప్లో ఇంకా వాళ్ళు కూడా పంటలు అనేది స్టార్ట్ చేశారు వేయడము. వాళ్ళకి కావాల్సిన దుంపలు వరి ఇలాంటివి కూడా ఎక్కువ పండడం జరిగింది. సో ఇంక ఇలా జరగడం కారణంగా ప్రతి ఒక్కరు అనేది హ్యాపీగా ఆ రాజ్యంలో ప్రతి ఒక్కరు బాగానే ఉన్నారు. ఆ కరువు కూడా తీరిపోవడంతో వర్షాలు కూడా బాగానే పడి అక్కడ మొత్తం పంటలు అయితే బాగానే ఉంది. సో ఫ్రెండ్స్ తెలుసుకున్నారు కదా, ఈ పంటల కారణంగా ఎంతో అంటే ఒక్క వాళ్ళు non veg తినకుండా ఉండాలని ఒక మంత్రి చేసిన తపన, అంటే ఒక జీవిని కూడా చంపకూడదని చెప్పేసి అనుకున్నారు. కానీ ఇంకప్పుడు మాత్రం అలా జరిగింది. కానీ ఈ సిచ్యువేషన్లో మాత్రం మనం తెలిసిందే కదా, చైనా వారు మెయిన్ మన గురించి కాదు చైనా వారి గురించి కూడా తెలిసిందే కదా, ప్రతి ఒక్కటి కూడా వదలకుండా తింటున్నారు. ఇట్లా non veg తినడం బెటరే, కానీ మరీ ఓవర్గా తినడం ఇట్లా హెల్త్ ఇష్యూస్ తెచ్చుకోవడం కూడా మనకే ప్రాబ్లం. తినండి, ఒక లిమిట్లో తినండి. ఓకే ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా. Thank you for watching. Don't forget to subscribe.